మహిళలను కించపరిచేలా పాస్టర్ షాలెం రాజు చేసిన వ్యాఖ్యలను ప్రసారం చేసింది rajnews. ఏ మతాన్ని కించపరచకుండా, ఎవరిని టార్గెట్ చేయకుండా నిజాన్ని మాత్రమే బయటపెట్టింది. షాలెం రాజు ఏమన్నాడో తెలియజేసింది. దీంతో ప్రజా గొంతుక rajnews పై షాలెం బ్యాచ్ ట్రోల్స్ చేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మాట్లాడేందుకు మా ప్రతినిధులు రెడీగా ఉన్నారు. ముందుగా మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్ లో మరింత సమాచారం అందిస్తారు. సో రాజిరెడ్డి, మనం గత 3 రోజులుగా షాలెం రాజు ఏదైతే మల్లెపూలు మహిళలు అనేటువంటి సబ్జెక్టు గురించి ఆయన ఒక ఉపోద్ఘాతం ఇచ్చాడు ఒక బహిరంగ సభలో. దానికి సంబంధించి మహిళల మనోభావాలు దెబ్బతింటున్నాయి, ఈ రకమైనటువంటి కామెంట్స్ వాళ్ళని మానసికంగా చాలా వేదనకు గురి చేస్తున్నాయి అని చెప్పి మనము rajnews కథనాలు ప్రసారం చేసింది. అలాగే డిబేట్స్ కూడా మనం కండక్ట్ చేసాం. సో దీన్ని బేస్ చేసుకొని పెయిడ్ బ్యాచ్ తో ట్రోల్ చేయడము, మనం పోస్ట్ చేసినటువంటి అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ కింద ఎవరైతే హోస్ట్ చేశారో ఆ యాంకర్ ని టార్గెట్ చేస్తూ, అలాగే దీనిలో పార్టిసిపేట్ చేసినటువంటి ఎవరైతే గెస్ట్లు ఉన్నారో ఆ లేడీస్ వాళ్ళ కూడా పిచ్చి మాటలతో చాలా, అంటే చెప్పడానికి కూడా నేను వెనకంజ వేస్తున్నాను, అలాంటివి రాతలు రాశారు, రోత రాతలు. సో వీటన్నిటికీ సంబంధించి సమాజం అయితే చూస్తూ ఉంది. మీరు నలుగురిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి రిపోర్టర్గా మహిళలతో కూడా మాట్లాడారు ఈ రోజు మొత్తం. సో ఏం జరుగుతోంది, ఎలాంటి చర్చ నడుస్తోంది?
యావత్ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళలు ప్రతి ఇంట్లో ఉంటారు. అసలు మహిళ లేనిది సృష్టి లేదు, సృష్టి లేనిది మహిళలు లేనిది అసలు సృష్టి లేదు. అలాంటి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడము ఎవరు కూడా సభ్య సమాజంలో ఎవరు కూడా క్షమించరాని నేరం. ఎందుకంటే మహిళలను ఏళన చేస్తూ, మహిళలను చులకన చూస్తూ, ఒక వర్గం మహిళలే మాత్రమే మంచి మహిళలు, మిగతా మహిళలంతా కూడా వేరే మహిళలు అనే విధంగా ఆయన చెప్పడం అయితే యావత్ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన మాటలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మహిళలు పెద్ద ఎత్తున ఆక్రోశం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మహిళలు అవమానపరిచే విధంగా, మహిళల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాటలు మాట్లాడమే కాకుండా నికారసుగా నిక్కచ్చిగా ఉండేటువంటి rajnews మహిళల మనోభావాలను, ఒక వర్గం మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా వ్యవహరించారనేది కూడా నిక్కచ్చిగా rajnews ప్రసారం చేసింది. ఆ ప్రసారం చేస్తే కొంతమంది పేడ్ బ్యాచ్ని పెట్టుకొని ఇష్టానుసారం ట్రోలింగ్ చేపియడము, ఇష్టానుసారం కామెంట్స్ పెట్టియడము, ఇదంతా కూడా భయంతో కూడుకున్నది. భయంతో కూడుకుని ఇదంతా చేస్తున్నారు. అయితే పశ్చాత్తాప పడాలి, సిగ్గుపడాలి, తలదించుకోవాలి. నేను చేసింది తప్పు, కామెంట్ చేసినప్పుడు వెనక ముందు ఆలోచించుకొని కామెంట్ చేయాలి. ఒక పాస్టర్ పొజిషన్లో ఉన్నాను, నేనే సభ్య సమాజానికి మంచి చెప్పాలి. అలాంటి పాస్టర్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక వర్గ మహిళలను పూర్తిగా కించపరుస్తూ, అవమానపరుస్తూ అలా మాట్లాడి పైపెచ్చుగా కొంతమంది పేడ్ బ్యాచ్ని పెట్టుకొని పెద్ద ఎత్తున ఇష్టానుసారంగా వ్యతిరేకంగా ట్రోలింగ్ చేపిస్తున్నారు. rajnews అంటే ఒక చరిత్ర.
ట్రోలింగ్ చేయడమే కాదు రాజురెడ్డి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ లో నిన్న మనం కండక్ట్ చేసినటువంటిది, మొన్న కండక్ట్ చేసినటువంటి ఫొటోస్ కూడా పెట్టి, గెస్ట్ ఫోటో అలాగే హోస్ట్ ఫోటో కూడా పెట్టి రాతలు రాసి అలాంటి పిచ్చి థంబ్నైల్స్ పెట్టి ఈ రకమైనటువంటి ట్రోల్స్ కూడా చేస్తున్నారు. సో దేనికి వెరిసేటువంటి ప్రసక్తే లేదు rajnews అని చెప్పి ఈ రోజు మల్లెపూల గురించి కామెంట్ చేశాడు కదా, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళు బజారు వాళ్ళు అని రకరకాల పిచ్చి కూతలు కూసాడు కదా. సో ఈ రోజు ఒక హోస్ట్ గా నేను కూడా మల్లెపూలు పెట్టుకొని వచ్చాను. ఈ మరి కాసేపట్లో మీకు చూపిస్తాను. ఇక్కడ పార్టిసిపేట్ చేయబోయేటువంటి గెస్ట్లు కూడా మల్లెపూలు అలంకరించుకునే వచ్చారు. సో దీనిపైన ఏం మాట్లాడతాడో చూద్దాం సదరు షాలేం రాజు.
అయితే ఒక రకంగా చూసుకున్నట్టయితే మల్లె పువ్వులు అనేది, పువ్వులు అనేది ప్రకృతి నుంచి వచ్చేటి, ప్రకృతి ఒడి నుంచి వచ్చేటి. వాటిని దేవుడిగా పూజిస్తాము, దేవతలుగా పూజిస్తాం. అలాంటి వాటిని కూడా కించపరుస్తూ అవమానపరుస్తూ ఒక వర్గం వాళ్ళు పెట్టుకోరు, ఇంకో వర్గం వాళ్ళు పెట్టుకుంటారు. ఆ వర్గం వాళ్ళు పెట్టుకుంటే బజారు మహిళలుగా మాట్లాడడం అనేది యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఖండించే అంశము. పెద్ద ఎత్తున వ్యతిరేకత ఏర్పడుతుంది, పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ షాలేం రాజు పైన చర్యలు తీసుకోవాలనేది కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే మహిళా లోకాన్ని కించపరుస్తున్నారు, మహిళలు లేని సృష్టి లేదు. అలాంటి మహిళా లోకాన్ని కించపరచడం అంటే యావత్ ప్రపంచాన్ని కించపరచడమే. ఇలాంటి తప్పుడు చేశాడు కాబట్టి దానికి పశ్చాత్తాపం చెందాలి. పశ్చాత్తాపం కాదు, భయపడి ఇంకా రివర్స్.